కాకినాడ జిల్లా తుని నియోజకవర్గంలో పర్యటించిన కృష్ణుడు మాట్లాడుతూ జగన్ పరిపాలనలో అన్ని వర్గాల వారు రాష్ట్రంలో సంతోషంగా ఉన్నారని, జగన్ పెట్టిన నవరత్నాలు ప్రతి ఇంటికి వాలంటీర్ ద్వారా పొందుతున్నారని, నియోజకవర్గంలో దాడిశెట్టి రాజా పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క బీద వారికి పథకాలు అందించారని, రేపు జరగబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా రాష్ట్రంలో మళ్లీ వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వస్తుందని, తునిలో దాడిశెట్టి రాజా, కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి సునీల్ భారీ మెజార్టీతో గెలుస్తున్నారని తెలిపారు.
తెలుగుదేశం పార్టీలో ఉన్నారు కదా అని మీరు అనుకోవచ్చు. పార్టీ నేను మారలేదు. పార్టీ మారేలా చేసినటువంటి యనమల రామకృష్ణ గారి గురించి చెప్పడానికి ఇక్కడికి వచ్చాను మీ దగ్గరికి. మరి యనమల రామకృష్ణ గారు ఇక్కడ మంత్రిగా నెగ్గడం, మీ అందరి ఓట్లతోటి నెగ్గిన తర్వాత హైదరాబాద్లో కూర్చోవడం, జనవరి ఫస్ట్ రావడం, మీ అందరికీ సెకండ్ ఇచ్చుకోవడం, మళ్ళీ హైదరాబాద్ పోవడం. సోదరులారా, నేను ఎప్పుడు మీమయ్యాను ఉంటాను, నేను తుల్లో ఉంటాను, మీ కష్టసుఖాలు చూస్తాను. పార్టీ మారడం ముఖ్యం కాదు, మీ కష్టసుఖం ఎవరు చూస్తారు చూసుకోండి. మీ గుండె మీద చేసి చెప్పండి. మీ మీ పెళ్లికి వచ్చే నెల మీ గుండె మీద చెప్పండి. మీ ఇళ్లలో దిగి వస్తే వచ్చే నెల చెప్పండి. మీ ఇంట్లో ఆపద వస్తే వచ్చే నెల చెప్పండి. ఎవరు ఆఖరిసారి ఎప్పుడైనా కనపడ్డా? ఈ ఈ కార్యక్రమంకి వచ్చేటువంటి విజయవంతం చేసే సోదరులందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. రెండు ఓట్లు కూడా ఓటే మనిషికి ఆయుధం. ఐదు సంవత్సరాలకు ఒకసారి ఓటు వస్తుంది. దాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. ఎవరు కష్టపడతారో, ఎవరు ప్రజల మీద ముందుంటారో, ఎవరు ఎన్ని పథకాలు ఇస్తున్నారో అనేది మీరు ఆలోచించి పెట్టుకుని.
Please like and share, subscribe to B C N Telugu News.